పుతోను అనే దెయ్యం ఏం చేస్తుందంట, ఆమె సోది చెప్పేయటం వల్ల అక్కడ ఉన్న వాళ్ళందరికీ లాభాలన్నీ లాభం సంపాదించేస్తున్నారు డబ్బు.
సంపాదించు.
ఎందుకంటే అక్కడ ఆమె యొక్క సోది చెప్పడం వల్ల వాళ్ళందరికీ ఏంటంటే డబ్బులు సంపాదించుకుంటున్నారు. అక్కడికి జనాలందరూ ఆకర్షితులైపోయారు. పాత నిబంధనలు కూడా జనాలందరూ ఆకర్షితులైపోయారు. సువార్త పాఠ్యభాగంలో కూడా జనాలందరూ ఆకర్షితులైపోయారు. ఎవరికై సువార్త పాఠ్యంలో ఆకర్షితులయ్యారు?
సోది చెప్పేవాడు.
సువార్త పాఠ్యభాగంలో
సువార్త.
యేసు ప్రభువు దగ్గరికి వచ్చేసారు జన సమూహములందరూ. ఆయన జన సమూహముతో ఇంకా మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులు ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి.
సహోదరు ఆయన వెలుపల
అది మూలవాక్యమే. అది పత్రికల్లోనేమో పౌలు భక్తులు, పౌలు సీలలు ఇద్దరు కలిసి సోద చెప్పే పుతోను అనే దెయ్యాన్ని వెళ్ళగొట్టారు. ఆ పుతోను అనే దెయ్యం దగ్గరికి జనసమూహాలు వచ్చేసాయి. ఇక్కడ యేసు ప్రభు గారి దగ్గర కూడా జనసమూహానికి వచ్చేసారు. మరి రెండిట్లకి తేడా ఏంటి? రెండిట్లకి ఒక మాట తేడా ఉంది. ఏంటంటే, ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. ఎక్కడ నిలిచి ఉన్నారు? వెలుపల నిలిచి ఉన్నారు. అది యేసు ప్రభుతో మాట్లాడాలి అనుకుంటున్నారు, యేసు ప్రభు దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ వెలుపల అంటే ఏంటంటే, మనం ఇక్కడ భాషలో చెప్పాలంటే ఇక్కడ మనం వెలుపల అనగా ఏంటంటే మన యొక్క దేవుని సన్నిధిలో నుంచి బయట ఉండేవారి గురించి. అంటే వెలుపల అంటే ఏంటంటే బయట ఉండేవారు. వారు ఎవరు? లోకములో ఉండేవారు. వారిని చూసి ఏమంటున్నాడు? ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను.
వెలుపల నిలిచి ఆయనతో
అందుకాయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరి నా తల్లి. అది వెలుపల ఉండేవారు కాదు, దేవుని సన్నిధిలో ఉండేవారే నా తల్లి, నా సహోదరి, నా యొక్క స్నేహితులు. ఒకవేళ నువ్వు దేవుని యొద్దకు రావాలి అని అంటే నువ్వు వెలుపల జీవించడానికి వీల్లేదు.
వెలుపల జీవించాము అంటే అది లోక సంబంధంగా జీవిస్తున్నామని లెక్క. వెలుపల ఏమి ఉంటాయంటే లోకానుసారముగా ఉంటాయి. అవి ఏమిటి అని అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము.
నేత్రాశ, జీవపుడంబం.
అవి లోక సంబంధమైనవి. మనం వెలుపల నించొని ఎంతసేపు ప్రభువా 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 ఆయన వినడు. మనం ఈ లోకంలో జీవిస్తూ, ఈ లోకానుసారంగా జీవిస్తూ మనం ఎంతసేపు ప్రార్థన చేసినా ఆయన నీవెవరో నాకు తెలియదు, నీవెవరో నాకు తెలియదు అంటాడంతే. ఎప్పుడైతే నువ్వు లోనకి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి హృదయపూర్వకముగా ఆయన దగ్గరికి వస్తావో అప్పుడు అన్నమాట. ఇక్కడ ఏమంటున్నాడు? వాళ్ళందరూ ఇదిగో నీ తల్లిదండ్రులు వచ్చేసారు, నీ సహోదరులు వచ్చేసారు అంతే. వెంటనే ఏమన్నాడు? వారెవ్వరో కాదు, నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి. అసలు తండ్రి చిత్తం ఏంటి? అసలు తండ్రి చిత్తము, తండ్రి చిత్తం అంటే ఏమిటి? అది ఎక్కడ ఉంటుందంటే థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం.
మీరు పరిశుద్ధులగుటయే అనగా
మీరు పరిశుద్ధులగుటయే అనగా
మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే
మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
దేవుని చిత్తము.
మనము పరిశుద్ధుల అవుటయే దేవుని చిత్తం. పరిశుద్ధుల అవుటయే దేవుని చిత్తం. అంటే దేవుడు చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఎలా ఉంటారట? పరిశుద్ధముగా ఉంటారు, పరిశుద్ధత కలిగి జీవిస్తారు. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరు. అదే అంటది 1వ పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం.
నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులై పిల్లలై, విధేయులగు పిల్లలై
కాగా విధేయులకు పిల్లలై
మీ పూర్వపు అజ్ఞాన దశలో
మీ పూర్వపు అజ్ఞాన దశలో
మీకుండిన ఆశలు అనుసరించి
మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక
ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మీరును సమస్త ప్రవర్తన యందు
మీరును సమస్త ప్రవర్తన యందు అది పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై ఉండుడి.
అదే దేవుని చిత్తము. మనం పరిశుద్ధులుగా ఉండటానికే పిలువబడ్డాము.
అందుకే వెలుపలి నుంచి పిలుస్తున్నారు, రండి రండి అని యేసు ప్రభువుని పిలుస్తున్నారు. కానీ యేసు ప్రభు లోపల ఉండే దేవుడు, వెలుపట ఉండే దేవుడు కాదు, లోకంలో ఉండే దేవుడు కాదు. పరిశుద్ధులుగా తీర్చడానికి వచ్చిన దేవుడు. అదే దేవుని చిత్తము. హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం.
అందరితో సమాధానము
అందరితో సమాధానము పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధతయు కలిగి ఉండుట ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువుని చూడడు.
చూడడు. మీలో ఎవడైనను
మీలో ఎవడను
దేవుని కృపను పొందకుండా.
దేవుని కృపను పొందకుండా.